Audio Jungle.
Welcome to TJ 9 News.
పాత్రికేయులకు ప్రత్యేక వందనాలు. ఈరోజు పుట్టపర్తికి వచ్చి మీతో కలిసింది విషయం ఏమంటే, ఈ రాష్ట్రంలో అనేక దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. మరి ఈ దాడుల్లో దౌర్జన్యాలు బలైపోతున్నది ఎవరు? బీసీలు. ఎక్కడైనా కానీ అక్కడ కుల పార్టీలో ఎవరైనా ఏదైనా ఒక హత్య జరిగిందా? ఈ మధ్య కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కర్నూలు జిల్లాలో అన్నదమ్ములు ఇద్దరిని దారుణంగా హత్య చేసింది. మరి ఒక దళిత సోదరునైనటువంటి సంజయ్ మాజీ కౌన్సిలర్ను కూడా అతి కిరాతకంగా నరికి చంపిది. మరి అదే పుంగనూరులో చూస్తే పబ్లిక్లో తన కొడుకును, తండ్రి కొడుకును బజార్ నుండి తిప్పి వేటా కొడవలతో అతి ఘోరంగా నరికి చంపిడి. మరి అంతెందుకు, ఇప్పుడు అధికారం వస్తానే రామగిరి మండలంలో పాపిరెడ్డిపల్లిలో కురువ కులానికి చెందిన లింగమైన అతి దారుణంగా రాళ్లతో కొట్టి చంపినారంటే ఆ చంపడానికి గల కారణాలేమో మీరు చెప్పగలరా అని అడుగుతున్నా. వాళ్ళు ఏమైనా మీ పైన మీ ఆస్తులు తీసుకున్నారా? మీ పైన దాడులు చేసినారా? లేదా దౌర్జన్యాలు చేసినారా? అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉండాలే తప్ప మీ మాదిరి ఏమి ఈ రాష్ట్రంలో రెడ్డి కమ్మల మాదిరి భూ కబ్జా చేయలే, దోపిడీలు చేయలే, బ్లాక్మెయిల్ చేయలే. ఓట్లేసి గెలిపించేది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. దోపిడీ చేసేది రెడ్డి కమ్మలా? ఈ హత్యలన్నిటికీ కారణం మీరే. కేవలం దేనికి చంపినారు మీరు? మీ ఆధిపత్యం కోసం, మీ ఆధిపత్యం కోసం, రాజకీయ ఆధిపత్యం కోసము మీరు భయభ్రాంతులు చేసే కోసం మా బీసీలను చంపుతారా మీరు? గత ప్రభుత్వంలో కూడా దాడులు దౌర్జన్యం చేసినారు కాబట్టి మేమంతా కూటమి ప్రభుత్వం కష్టపడి ధైర్యంగా ఎతికిలాడి ఈ పొద్దు అనంతపూర్ జిల్లాలో బీసీలంతా ఏకమై ఒక్క సీటు కూడా గెలిచలేవు జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఇక్కడ బీసీల నన్ను ఈ అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కురవలను బోయలను కూడా నువ్వు అవమానించినావు. ఎందుకంటే ఈ జిల్లాలో సమర్థులు లేరని గోరంట్ల మాధవ్ను, పిడి రంగయ్యని తీసుకొచ్చి పెట్టి మా మనోభావాలు దెబ్బతీసే ప్రకాష్ రెడ్డి చేసిన పనికి మిమ్మల్ని ఒక్క సీటు కూడా గెలవకుండా చేస్తాం. ఈ రోజు ఈ హత్యకు కారణం ఎవరు? ప్రకాష్ రెడ్డి కాదా? నీకు సపోర్ట్ చేశానని చెప్పి మా లింగమైన ఈరోజు సునీతమ్మ బంధువులు నీ బంధువులు నిన్ను చూసుకొని, అధికార పార్టీని చూసుకొని, ఏ మీ కమ్మల ఆస్తులు ఏమన్నా మా వాళ్ళు మా బీసీలు పీక్కున్నారా? మా లింగమ్మ ఏమైనా పీక్కున్నారా? మీకు తగాదాలు ఉన్నాయా? మరి సావు గల కారణాలు ఏమి అనే దానిపైన పరిటాల సునీతమ్మే దీనికి బాధ్యత వహించాలా? పరిటాల సునీతమ్మే సమాధానం చెప్పాలా? ఇది కేవలం కమ్మల ఆధిపత్యం ఎక్కువైతే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పతనమవుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా దీనిపైన రాష్ట్రంలో ఓట్లేసి గెలిపించింది. ఇది కమ్మల పార్టీ అని కాదు, అన్ని కులాలు మీకు బీసీలు అండగా ఉన్నారు కాబట్టి ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇదే నువ్వు మళ్ళీ రిపీట్ అయితే బీసీల పైన దాడులు చేస్తే వైఎస్ఆర్ పార్టీకి పట్టిన గతే మీకు కూడా పడుతుంది. ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వచ్చినా మా బీసీలను ఏం పీకలేడు, పీకేది మిమ్మల్నే, అది గుర్తుపెట్టుకోండి. మీ పార్టీ కోసం అనేక మంది బీసీలు కష్టపడి నిరంతరం పనిచేస్తే ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ జిల్లాలో రాప్తాడు కావచ్చు, ధర్మవరం మా ధర్మవరం కావచ్చు, లేదా పుట్టపర్తి కావచ్చు, మరి రామగిరి, మరి ఇట్లాంటి నియోజకవర్గాల్లో కేవలం వీళ్ళు మరి నీ ప్రతాపం ఉంటే సునీతమ్మ ఎవరి మీద చూపాలి నువ్వు? ప్రకాష్ రెడ్డి ముందు చూపు నీ ప్రతాపం. మా బీసీల మీదనా? వాళ్ళు ఏమైనా దాడులు చేసినారా? దౌర్జన్యాలు చేసినారా? భూ కబ్జాలు చేసినారా? దీనిపైన సమాధానం చెప్పాల్సింది నువ్వే. చెప్పకపోతే నీకు సమాధానం ఎట్లా చెప్పాలో మేము బీసీలు అంతా కూడా ఏకమైతాం. నువ్వు అనుకున్నంత ఈజీగా ఉండదు. అధికారం చాలా రోజులు ఉండదు, ఇంకా 4 ఏళ్ళు ఉండేది. మేమంతా సపోర్ట్ చేసినాం, నీకు ఓట్లు వేసినాం, గెలిపించినాం. కానీ ఈరోజు ఈ కురవ లింగమైకు హత్యకు బాధ్యత మాత్రం నువ్వే ఊహించాలా, నువ్వే సమాధానం చెప్పాలా అని చెప్పి కూడా నేను మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా. ఈ జిల్లా మంత్రి సవితమ్మ గారు కూడా నువ్వు ఈ హత్య గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు కొట్టేసేకి మాటలు కాదు చెప్పాల్సింది. ఇప్పుడు నువ్వు మాట్లాడే ఈ హత్య గురించి ఏమైనా కురవలు కావచ్చు, బీసీలకు అన్యాయం జరిగింది, ఏమైనా వీళ్ళు ఏమైనా ఫ్యాక్షనిస్టులా, రౌడీలా, గూండాలా, ఏమైనా ఆస్తులు వీక్కున్నారా, చంపడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా? దీనిపైన మీరు కూడా అందరూ స్పందించాలి. ఇది చంద్రబాబు నాయుడు దృష్టికి, లోకేష్ దృష్టికి మీరు తీసుకుపోయి మరి ఇలాంటి హత్యలు జరిగితే రేపు రాప్తాడైనా సరే, ధర్మవరం అయినా సరే, పుట్టపర్తి అయినా సరే, కురవకొండ అయినా సరే, ఈ జిల్లాలో కర్నూలు, అనంతపూర్ జిల్లాలో 10 సీట్లు మేము మీ పార్టీ టికెట్లు లేకుండా కూడా మేము బీసీలు అనుకుంటే కురవలు బోయలు ఏకమైతే ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని పూర్తిగా రాజకీయ సమాధి కడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే అట్లనే మీకు చెప్తున్నాం, ఈరోజు పార్టీ కోసం పనిచేసినాం. మీరు ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మీకు పనిచేసి ఓట్లు వేసి గెలిపిస్తే దోపిడీ చేసింది మీరా? హత్యలు చేసే మా వలన?
అంటే దోపిడీ మా వాళ్ళు ఏమైనా దోపిడీ చేశారు, మీ మాదిరి బ్లాక్మెయిల్ చేసినారా, బెదిరించినారా? ఇది కేవలం హత్యల రాజకీయాలు చేసింది మీరు. కేవలం రెడ్డి కమ్మలు ఆధిపత్యం కోసమే భయభ్రాంతులు చేసి భయపడాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరు భయపడరు. ఈ కురవ లింగమైన చంపినంత మాత్రాన మిగతా కురవలను బోయలను చంపలేరు. కురవలు బోయలు ఏకమైతే ఈ రాయలసీమలో 10 సీట్లు మేము పార్టీ టికెట్ లేకుండా కూడా మిమ్మల్ని ఓడిస్తాం, గెలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని.